నెల్లూరు జిల్లా కలిగిరి పొగాకు బోర్డు కార్యాలయం వద్ద బుధవారం పొగాకు వేలం ప్రారంభమైంది. ముందుగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేలం నిర్వహణ అధికారి వి మహేష్ కుమార్ పొగాకు కొనుగోలు చేసే కంపెనీల ప్రతినిధులు రైతులతో సమావేశమయ్యారు. కొనుగోలు సమయంలో రైతులు ఏ విధంగా పొగాకు తీసుకురావాలో అవగాహన కల్పించారు. తొలి రోజు దుత్తలూరు నుంచి రైతులు తమ పొగాకును వేలానికి తీసుకొచ్చారు. రైతు సంఘం అధ్యక్షుడు రావూరి శ్రీకాంత్ బాబు ఆధ్వర్యంలో వేలం నిర్వహించారు. తొలి రోజు ముప్పై ఆరు పొగాకు బేళ్లను రైతులు వేలానికి తీసుకొచ్చారు. వేలంలో పాల్గొన్న ఏడు కంపెనీలు కిలో పొగాకును రెండు వందల ఎనభై వంతున కొనుగోలు చేశారు.
వ్యాపారస్తులు మీరు బ్రైట్ మీడియం గ్రేడ్ ఎంత పండించినా మా దగ్గర ప్లస్ ఆర్డర్స్ ఉంటాయి, ప్లస్ మేము కొనుగోలుకి ప్లస్ ఎక్కడ ఇబ్బంది పడం, ఆ విధంగా పండించన్నారు. అలాగే మన వాతావరణ పరిస్థితులు అనుకూలించడం వల్ల మన రైతులు ఆరుగాలం కష్టపడి సో చక్కగా ప్లస్ పండించడం జరిగింది. సో అందువల్ల మనం <clears throat> వ్యాపారస్తులు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈసారి మనకి లాస్ట్ ఇయర్ ఏ విధంగా అయితే ఇచ్చారో మార్కెట్, అదే మార్కెట్ కన్నా దానికన్నా ఇంకా ఎక్కువగా ఇవ్వాల్సిందిగా వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా ఆర్డర్స్ బట్టి నెమ్మది నెమ్మదిగా ప్లస్ మార్కెట్ డైనమిక్స్ బట్టి ప్లస్ అది మనం ముందుకు వెళ్తుంటుంది. సో మనం ఇప్పుడు ప్రస్తుతానికైతే ముప్పై ఆరు బేళ్ళు ముప్పై ఆరు బేళ్ళు తీసుకురావడం జరిగింది ఆక్షన్కి. ముప్పై ఆరు బేళ్ళు కూడా అమ్మకాలు జరిగినాయి. సో అన్నీ కూడా రెండు వందల ఎనభై రూపాయలు పడడం జరిగింది. ముఖ్యంగా ఇచ్చే సూచనలు ఏంటంటే, సో ఈ సంవత్సరం మనకి బ్రైట్ మీడియం ఎనభై పర్సెంట్ పండించడం వల్ల ఈసారి వ్యాపారస్తులు కంపల్సరీగా నేను అనుకోవడం క్వాలిటీ వైజ్గా కొనే అవకాశం ఎక్కువ ఉంది. కనుక క్వాలిటీ వైజ్ కొంటారు కాబట్టి వాళ్ళు మీరు గ్రేడ్స్ మాత్రం పక్కాగా చేసుకోవాలి. లాస్ట్ ఇయర్ లాగా కచ్చాపచ్చా గ్రేడింగ్ చేస్తే మాత్రం సో మళ్ళీ సిఆర్లు అవ్వడం, తర్వాత సరైనటువంటి మద్దతు ధర రాకపోవడం అనేది జరిగింది. అందువల్ల ఏంటంటే మీరు గ్రేడింగ్ మీద పర్టికులర్గా మీరు శ్రద్ధ వహించి ఏ గ్రేడ్కి ఆ గ్రేడ్ శుభ్రంగా చేసుకున్నట్టయితే డెఫినెట్గా ఈ సంవత్సరం కూడా మంచి ధరలు వస్తాయని చెప్పేసి అనుకుని ఆశిస్తున్నాము. సో ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు స్వర్ణ కంచి, దేవరాక కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.